మీకు ఒకసారి చెప్పాను గుర్తుందని, కోడవీడులో మెయిన్ రోడ్కి హాఫ్ కిలోమీటర్ దూరంలో ఓ వెంచర్ ఉంది. ఆ వెంచర్లో మీకు లేఅవుట్ కింద చేసి అప్ చెప్తారన్నాను కదా, ఇదే. అప్పుడు మీకు చూసినప్పుడు డ్రైనేజ్ సిస్టమ్ ఏమీ లేదు, కరెంట్ ఒకటే ఉంది, వాటర్ లైన్ ఇచ్చారు. ఇప్పుడు చూసారు డ్రైనేజ్ సిస్టమ్ కట్టేశారు, కరెంట్ లైన్ ఆల్రెడీ ఉంది, వాటర్ లైన్ ఉంది. ఇంకా ఈ రోడ్డు కూడా మనకి కేసు అప్ చెప్తారు, తారు రోడ్డు. అప్పుడు కొనుక్కోలేదు, ఇప్పుడు రేట్లు పెరిగిపోయినాయి. మీ అందరి కోసం మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడ సెంటు కొనాలంటే 5,50,000. చూసుకోండి, తూర్పు పడమలు ఉన్నాయి మీకు. ఇదే వెంచరు ఎంత బాగుందో చూసారా. ఇక్కడ ఈ వెంచర్ ఈ బిట్ కూడా ఉంది, చూస్తున్నారు కదా, ఎంతో ఎక్సలెంట్గా ఉంది బిట్టు. ఆల్రెడీ డ్రైనేజ్ సిస్టమ్ కూడా కట్టేశారు, పైప్ లైన్ అదిగో పైప్ అదే, కరెంట్ అదే. ఇంకా మీకు కావాల్సిన తారు రోడ్డు అది వెంచర్ అయిపోయిన తర్వాత పూర్తిగా వేసి అప్ చెప్తారు. చూస్తున్నారు కదా, ఇదేమో పడమర ఫేసింగు. సెంట్ వచ్చి 5,50,000. కూర్చుని అయితే నెగోషియేషన్ చేసుకోవచ్చు. మీరు ఒకసారి చెప్పాను మీ అందరికీ, నా దగ్గర కొంతమంది కస్టమర్స్ వచ్చారు, కొంతమంది కొనుక్కున్నారు. కొనుక్కున్నప్పుడు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, కొనుక్కోకుండా వేరే దిక్కులు కొనుక్కున్నప్పుడు కొద్దిగా బాధపడుతున్నారు. ఎందుకంటే వాళ్ళు కొనుక్కునే ఏరియా డెవలప్ ఏరియా కాదు, ఇది డెవలప్ అవుతున్న ఏరియా. మీకు చూపిస్తాను చూడండి, దూరంగా ఉన్నాయి, చూస్తున్నారు కదా, ఇలాగ డెవలప్ అవుతుంది కాబట్టే ఇప్పుడు ఇక్కడ నేను కొనిపెట్టిన వాళ్ళందరూ హ్యాపీగా ఉన్నారు. ఇప్పుడు నేను కొనిపెట్టినప్పుడు ఎంత 3 లక్షల ఎదర బిట్లేమో 4,50,000, వెనకాల బిట్లేమో ఎదరేమో 5,50,000, వెనకాల బిట్లు 4,50,000, ఆ పైన 3,50,000. ఇప్పుడు సెంటు మీకు ఎదర బిట్లన్నీ ఇప్పుడు పెరిగిపోయినాయి. ఇప్పుడు వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది. వెనకాల బిట్లు కూడా పెరిగిపోయినాయి. ఇప్పుడు 3,50,000 చెప్పింది, ఇప్పుడు 5 లక్షలు అయింది. ఎదర బిట్లు అయితే ఇంకా రేట్ ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీ అందరి కోసం మంచి మంచి బిట్లు తీసుకొస్తున్నాం ఫ్రెండ్స్. దయచేసి మీరు వేరే వాళ్ళ మీడియేటర్ల మాటలు నమ్మి మోసపోకండి, మోసపోయి మీ డబ్బుని వృధా చేసుకోకండి. మీ అందరి కోసమే కదా నేను వీడియోలు చేస్తుంది. మీ డబ్బును వృధా చేసుకుని పెట్టిన పెట్టుబడికి లాభం లేకపోగా పెట్టిన పెట్టుబడి నష్టం వస్తే ఇంకా మీరు కొన్నదానికి ఫలితం ఏముంటుంది? అందుకని మీ అందరి కోసమే ఫ్రెండ్స్ నేను ఇలా వీడియోలు చేస్తున్నాను. ఈ సైట్లు ఎక్కువ చేస్తున్నాను, బిల్డింగ్లు కూడా చేస్తున్నాను. ఇప్పుడు ఈ వెంచర్ ఎంత డెవలప్ అవుతుందంటే చూడండి, లేఅవుట్ కింద చేసేపు చెప్తారు. అలాగే ఇక్కడ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కోసం చూపిస్తాను మీకు. బిల్డింగ్ లేదరా చూడండి, మీకు సెంట్ అయితే ఇప్పుడు ప్రజెంట్ 6,50,000, 7,50,000 అలా ఉన్నాయి ఎదరబిట్లు. ఇప్పుడు మీకు చూస్తున్నదండి ఎదరబిట్లే, ఇవన్నీ 7,50,000 అలా ఉన్నాయి. కూర్చుని అయితే నెగోషియేషన్ చేసుకోవచ్చు, మాట్లాడుకోండి. ఒకవేళ మీకు నచ్చితే నేను WhatsApp number ఇస్తాను మీకు, వాట్సాప్లో మీరు హాయ్ అని పెట్టండి, నేను మీకు కాంటాక్ట్ చేస్తాను. కాల్ అయితే చెయ్యండి, నేను బిజీగా లేకపోతే ఎత్తుతాను, బిజీగా ఉంటే ఎత్తాను. మీరు వాట్సాప్లో మాత్రం హాయ్ అని పెట్టండి, నేనే కాల్ చేస్తాను. కాల్ చూసుకుని. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటాను.
మీకు ఒకసారి చెప్పాను గుర్తుందని, కోడవీరులో మెయిన్ రోడ్కి హాఫ్ కిలోమీటర్ దూరంలో ఓ వెంచర్ ఉంది. ఆ వెంచర్లో మీకు లేఅవుట్ కింద చేసి అప్ చెప్తారు అన్నాను కదా, ఇదే. అప్పుడు మీకు చూసినప్పుడు డ్రైనేజ్ సిస్టమ్ ఏమీ లేదు, కరెంట్ ఒకటే ఉంది, వాటర్ లైన్ ఇచ్చారు. ఇప్పుడు చూసారు డ్రైనేజ్ సిస్టమ్ కట్టేశారు, కరెంట్ లైన్ ఆల్రెడీ ఉంది, వాటర్ లైన్ ఉంది. ఇంకా ఈ రోడ్డు కూడా మనకి కేసు అప్ చెప్తారు, తారు రోడ్డు. అప్పుడు కొనుక్కోలేదు, ఇప్పుడు రేట్లు పెరిగిపోయినాయి. మీ అందరి కోసం మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడ సెంటు కొనాలంటే 5,50,000. చూసుకోండి, తూర్పు పడమరలు ఉన్నాయి మీకు. ఇదే వెంచరు ఎంత బాగుందో చూసారా. ఇవి ఇక్కడ ఈ వెంచర్ ఈ బిట్ కూడా ఉంది, చూస్తున్నారు కదా, ఎంతో ఎక్సలెంట్గా ఉంది బిట్టు. ఆల్రెడీ డ్రైనేజ్ సిస్టమ్ కూడా కట్టేశారు, పైప్ లైన్ అదిగో పైప్ అదే, కరెంట్ అదే. ఇంకా మీకు కావాల్సిన తారు రోడ్డు అది వెంచర్ అయిపోయిన తర్వాత పూర్తిగా వేసి అప్ చెప్తారు. చూస్తున్నారు కదా, ఇదేమో పడమర ఫేసింగు. సెంట్ వచ్చి 5,50,000. కూర్చుని అయితే నెగోషియేషన్ చేసుకోవచ్చు. మీరు ఒకసారి చెప్పాను మీ అందరికీ, నా దగ్గర కొంతమంది కస్టమర్స్ వచ్చారు, కొంతమంది కొనుక్కున్నారు. కొనుక్కున్నప్పుడు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, కొనుక్కోకుండా వేరే దిక్కులు కొనుక్కున్నప్పుడు కొద్దిగా బాధపడుతున్నారు. ఎందుకంటే వాళ్ళు కొనుక్కునే ఏరియా డెవలప్ ఏరియా కాదు, ఇది డెవలప్ అవుతున్న ఏరియా. మీకు చూపిస్తాను చూడండి, దూరంగా ఉన్నాయి చూస్తున్నారు కదా, ఇలాగ డెవలప్ అవుతుంది కాబట్టి ఇప్పుడు ఇక్కడ నేను కొనిపెట్టిన వాళ్ళందరూ హ్యాపీగా ఉన్నారు. ఇప్పుడు నేను కొనిపెట్టినప్పుడు ఎంత 3 లక్షల ఎదర బిట్లేమో 4,50,000, వెనకాల బిట్లేమో ఎదరేమో 5,50,000, వెనకాల బిట్లు 4,50,000, ఆ పైన 3,50,000. ఇప్పుడు సెంటు మీకు ఎదర బిట్లన్నీ ఇప్పుడు పెరిగిపోయినాయి. ఇప్పుడు వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది. వెనకాల బిట్లు కూడా పెరిగిపోయినాయి. ఇప్పుడు 3,50,000 చెప్పింది, ఇప్పుడు 5 లక్షలు అయింది. ఎదర బిట్లు అయితే ఇంకా రేట్ ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీ అందరి కోసం మంచి మంచి బిట్లు తీసుకొస్తున్నాం ఫ్రెండ్స్. దయచేసి మీరు వేరే వాళ్ళ మీడియేటర్ల మాటలు నమ్మి మోసపోకండి, మోసపోయి మీ డబ్బుని వృధా చేసుకోకండి. మీ అందరి కోసమే కదా నేను వీడియోలు చేస్తుంది. మీ డబ్బును వృధా చేసుకుని పెట్టిన పెట్టుబడికి లాభం లేకపోగా పెట్టిన పెట్టుబడి నష్టం వస్తే ఇంకా మీరు కొన్నదానికి ఫలితం ఏముంటుంది? అందుకని మీ అందరి కోసమే ఫ్రెండ్స్ నేను ఇలా వీడియోలు చేస్తున్నాను. ఈ సైట్లు ఎక్కువ చేస్తున్నాను, బిల్డింగ్లు కూడా చేస్తున్నాను. ఇప్పుడు ఈ వెంచర్ ఎంత డెవలప్ అవుతుందంటే చూడండి, లేఅవుట్ కింద చేసేపు చెప్తారు. అలాగే ఇక్కడ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కోసం చూపిస్తాను మీకు. బిల్డింగ్ లేదరా చూడండి, మీకు సెంట్ అయితే ఇప్పుడు ప్రజెంట్ 6,50,000, 7,50,000 అలా ఉన్నాయి ఎదరబిట్లు. ఇప్పుడు మీకు చూస్తున్నదండి ఎదరబిట్లే, ఇవన్నీ 7,50,000 అలా ఉన్నాయి. కూర్చుని అయితే నెగోషియేషన్ చేసుకోవచ్చు, మాట్లాడుకోండి. ఒకవేళ మీకు నచ్చితే నేను WhatsApp number ఇస్తాను మీకు. వాట్సాప్లో మీరు హాయ్ అని పెట్టండి, నేను మీకు కాంటాక్ట్ చేస్తాను. కాల్ అయితే చెయ్యండి, నేను బిజీగా లేకపోతే ఎత్తుతాను, బిజీగా ఉంటే ఎత్తాను. మీరు వాట్సాప్లో మాత్రం హాయ్ అని పెట్టండి, నేనే కాల్ చేస్తాను. కాల్ చూసుకుని. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటాను.